ఎస్పీసీ మోటివేషన్ వీడియోకి స్వాగతం, వరల్డ్ వీడియోస్కి స్వాగతం. ఆర్ఆర్బీ గ్రూప్ డిలో మ్యాథమెటిక్స్లో ఏక చరరాశుల రేఖీయ సమీకరణం important gun shot question all competitive exam గురించి తెలుసుకుందాం. ఏక చరరాశుల రేఖీయ సమీకరణం RRB group D all competitive ఎగ్జామ్స్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూసుకోండి. సమయం లేదండి, జూన్లో కానీ జూలైలో కానీ ఉంటాయంట. కాబట్టి మనం ప్రిపేర్ అవ్వాల్సింది ఖచ్చితంగా. ఇంపార్టెంట్ క్వశ్చన్లు చదువుకోండి, చూసుకోండి. ఖచ్చితంగా గన్ షాట్ క్వశ్చన్లు ఇవి. ఇవి చదువుకుంటే చాలు. ఇంపార్టెన్స్ బిట్ పేపర్లోనే చదువుకోండి, కనీసం పాస్ అవుతారు. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.